సోదరులందరికీ ముందుగా నా నమస్కారాలు. వైఎస్ఆర్సిపి పార్టీ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఉదయం మీడియా వేదికగా మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారి మీద కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇదే జగన్మోహన్ రెడ్డి గతంలో మాట్లాడినటువంటి మాటలకి ప్రజలు అసహ్యించుకొని చీత్కరించి ఈరోజు why not one సెవెంటీకి వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అంటే ప్రజలు ఇచ్చినటువంటి సీట్లు పదకొండు. ఈరోజు ప్రతిపక్ష హోదా లేదు. కనీసం ప్రతిపక్ష హోదా రావాలంటే అందులో పది శాతం ఉండాలి నూట డెబ్బై ఐదులో. ఈరోజు ప్రతిపక్ష హోదా నాకు కావాలని అడుక్కునే స్థాయికి నువ్వు దిగజారు. ప్రజలు నీకు ప్రతిపక్ష స్థాయి అంటే అధికారం నుంచి ప్రతిపక్ష స్థాయి హోదా కూడా లేకుండా చేసినా నీకు సిగ్గు రాలేదంటే నిజంగా నిన్నేమన్నా జగన్మోహన్ రెడ్డి అని మేము అడుగుతున్నాం. పార్టీ పెట్టే దమ్ము లేక ఎవరో తెలంగాణ వ్యక్తి శివకుమార్ అనే పెట్టినటువంటి పార్టీని నువ్వు లాక్కుని ఈరోజు నీ పార్టీ లాగా నువ్వు మాట్లాడుతున్నావు. జనసేన పార్టీ ఆవిర్భవించి నేటికి పదకొండు వసంతాలు, రేపు మార్చి పద్నాలుగుకి పదకొండు వసంతాలు పూర్తయి పన్నెండో వసంతంలో అడుగు పెడితే పెడుతున్నటువంటి పార్టీ జనసేన పార్టీ. పవన్ కళ్యాణ్ గారు తను నమ్ముకున్న సిద్ధాంతాన్ని ఈరోజు పార్టీ రన్ చేస్తున్నటువంటి వ్యక్తి, నీలాగా ఒకరిని మోసం చేసి లాక్కున్నటువంటి పార్టీ కాదు. నువ్వు పవన్ కళ్యాణ్ గారిని హేళన చేస్తున్నావు. ఏదైనా గుర్తుపెట్టుకో, ఒక బిడ్డ పుట్టిన తర్వాత ఒక్క మొదటి అడుగుతోనే అతని జీవితం ప్రారంభమైంది. అలాగే జనసేన పార్టీకి కూడా ఒక్క సీటుతోనే మొదలైంది. ఈరోజు ఇరవై ఒక్క సీటుతో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఈరోజు ప్రభంజనం సృష్టిస్తున్నటువంటి పార్టీ జనసేన పార్టీ. ఈరోజు ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రానికి అభివృద్ధి చేస్తుంటే కనీసం ప్రజా సమస్యలు లేవనెత్తడానికి కూడా అసెంబ్లీకి రాకుండా బెంగళూరులో కూర్చున్నటువంటి వ్యక్తివి నువ్వు. నీ కన్న తల్లి నవమాసాలు మోసినటువంటి నీ కన్న తల్లి నీ మీద అసహించుకుంటుంటే, నీకు తోడబుట్టిన చెల్లి అసలు నువ్వు అన్నవే కాదు, నీ అంతటి దుర్మార్గుడు ఈ ప్రపంచంలో పుట్టకూడదని చెప్తుంటే నువ్వు ఏం మాట్లాడతావని మేము అడుగుతున్నాం. కనీసం నీ రక్త సంబంధీకులు కూడా నిన్ను జగన్ మంచివాడని ఒక్కడి చేత నువ్వు చెప్పించగలవా అని మేము అడుగుతున్నాం.
మేం చెప్తున్నాం ఈరోజు రాబోయే రోజుల్లో నేను కలవాలంటే ఏ తీహార్ జైల్లోనో చంచల్గూడ జైల్లోనో కలిసే పరిస్థితి నువ్వు తీసుకొస్తున్నావు. ఎందుకంటే నీ అవినీతి చిట్టా ఆ విధంగా ఉంది. ఈరోజు జనసేన పార్టీ నుంచి నీకు చెప్తున్నాం, నువ్వు కోడి కత్తికి ఎక్కువ, గొడ్డ బాబాయి గొడ్డలికి తక్కువ అని మేము చెప్తున్నాం. నిజంగా జగన్మోహన్ రెడ్డి నీకు దమ్ముంటే పులివెందుల కాన్స్టిట్యున్సీ కాకుండా నువ్వు రాష్ట్రంలో ఎక్కడైనా పోటీ చేయగల దమ్ము నీకుందా అని మేము సవాల్ విసురుతున్నాం. మీ అయ్య రాజశేఖర్ రెడ్డి పేరు చెప్పుకొని, రెడ్డి గారి ఓట్లు పేరు చెప్పుకొని నువ్వు కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకులు లాక్కొని ఒక్కసారి సీఎం అయ్యావే, నీకే ఇంత ఇదుంటే ఇరవై ఒక్క సీట్లు గెలిచి ఇరవై ఒక్క సీట్లు పోటీ చేసి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఈరోజు ప్రధాన అధికార పక్షంలో ప్రధాన భూమిక పోస్తున్న పోషిస్తున్నటువంటి వ్యక్తి ఈరోజు ఇండియా గవర్నమెంట్లోనే దేశ ప్రధాని చే ఈరోజు అతను పేరు కాదు పవన్ కళ్యాణ్ ఒక వ్యక్తి కాదు, అతను ఒక తుఫాన్ అని చెప్పి ఈరోజు పార్లమెంట్ సాక్షిగా చెప్పించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆ వ్యక్తిని దూషించే స్థాయి నీది కాదు జగన్, ఆలోచించుకో. పదహారు నెలలు జైల్లో ఉండవు, ఎప్పుడు జైలుకి వెళ్తావో తెలియదు. కనీసం నీకు ఓట్లేసినటువంటి ప్రజల తరపున కూడా నిలబడే అర్హత కూడా నీకు లేదని చెప్తున్నాం. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పుడు సభ్యతా సంస్కారంతో మాట్లాడాలని చెప్పి జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తున్నాం. కాదు నేను ఇలాగే ఉంటాను, నా బుద్ధింతే, నేను మనిషి మారను అంటే ఈ రాబోయే రోజుల్లో నీకు పదకొండు సీట్లు కూడా ప్రజలు ఇవ్వడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే ఉదాహరణకి నిన్న జరిగినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా రెండు సీట్లు కూడా కూటమి విజయ డాంకా మోగించిందంటే ఇంకా నీకు వ్యతిరేకత ఎంతుందో ఇక ఆంధ్ర రాష్ట్రంలో గుర్తు చేసుకో. ప్రజలు వన్ సైడ్ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పదంలోకి వెళ్తుంది. నువ్వు ఒక మాట అన్నావు, గతంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదా అని. తెలుగుదేశం పార్టీకి ప్రతిపక్ష హోదా మాన ఏమాత్రం ఉన్నా నువ్వు అసెంబ్లీకి రాకుండా ప్రజల పన్నులతో కట్టే డబ్బులు నువ్వు ఎందుకు తీసుకుంటున్నావు అని మేము అడుగుతున్నాం. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి సెక్యూరిటీ కన్నా నీకు సెక్యూరిటీ ఎక్కువ. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకో. నువ్వు పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు పేల్చేటప్పుడు నువ్వేంది, నీ వ్యక్తిగత చరిత్ర ఏంది, ఇవన్నీ తెలుసుకొని మాట్లాడితే బాగుండిద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం.
ఈ రోజు కొన్ని విషయాల మీద ప్రెస్ మీట్ పెట్టాం. దాంట్లో మన జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ గారు కొన్ని విషయాలు మాట్లాడారు. కానీ ఒకటి, పవన్ కళ్యాణ్ గారు ఒక శక్తి, అతని భారతదేశం మొత్తం అతని వైపు చూస్తుందండి. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తిని విమర్శిస్తే కొన్ని ప్రాబ్లమ్స్ అనేది గతంలో జరిగినాయి. అలాంటి అనేది ఇంకా కంటిన్యూ చేసుకోవడం అనేది ఎప్పుడు తప్పు. ఆయన ఎంతో వ్యక్తిత్వం గల వ్యక్తి. ఆయన ఒక సింగిల్ యాడ్ చేస్తే కొన్ని కోట్ల రూపాయలు ఇస్తారండి. ఎంతో మంది ఎదురు చూసే వ్యక్తి. అలాంటి వ్యక్తి మనం వచ్చి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆయన వచ్చి చురుగ్గా ఎందుకు పాల్గొంటున్నారంటే ఈ ఆంధ్రప్రదేశ్కి ఏదో చేయాలనే తపన ఆయన ఎప్పటి నుంచో అదే కార్యక్రమంలో పన్నెండు సంవత్సరాలుగా ఎంబడబడి కష్టపడి చేస్తున్నారండి. అదే టైంలో రియాజ్ గారు పవన్ కళ్యాణ్ గారు మాటే, ఆయన అందరూ ఆయన ఓపెన్ గా చెప్పిన మాటే, మేమందరం నలుగురు ఐదుగురు ఉన్నాం మెయిన్ గా, అలాంటి రియాజ్ గారు కూడా ఉన్నారు అని చెప్పి పబ్లిక్ లోనే ఆయనతో చెప్పారండి. ఆయన మెయిన్ ఏంటంటే వ్యక్తిత్వం గల వ్యక్తి. చిన్న వ్యక్తిని అదే గౌరవిస్తారు, పెద్ద వ్యక్తిని అదే గౌరవిస్తారు. అలాంటి వ్యక్తిని మనం విమర్శించడం అనేది ఎప్పుడు ఎవరికి మంచిది కాదు. ఇలాంటి మన ఆలోచన విధానం అనేది చాలా ముఖ్యం అండి. ఎందుకంటే రేపు పద్నాలుగో తారీఖు జరిగే బహిరంగ సభ మీరు చూడండి. ఇండియా మొత్తం, నాటి ఇండియా ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ అందరూ ఒకే వైపు పిఠాపురం వైపు చూస్తారు. ఎందుకంటే ఎవరిని రమ్మని చెప్పి సొంతగా పిలవట్లా, ఎవరికి వాళ్ళే మా దగ్గరికి ఎంతో మంది వస్తున్నారు. ఆ పాసులు కావాలి సార్, మేము వస్తాం, మేము బస్సులు పెట్టుకొని వస్తాం, మేము వస్తాం అని అందరూ ఎవరికి వాళ్ళే వస్తున్నారు. ఎందుకంటే ఆయన ఒక వ్యక్తి, ఆయన ఎప్పుడు మంచితనానికి ఆ ఒక నిదర్శనం. అలాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయన ఉన్న బ్రాండ్ అనేది అది మనం చెప్పలేం దాని విలువ. రేపు పద్నాలుగో తారీఖు ఆయన చేసే విలువ ఆ పిఠాపురంలో మీరు వచ్చేదానికి మీరు అందరూ చూడండి. ఎందుకంటే మనిషిని విమర్శించే ముందు ఒకసారి మనం ఆలోచించుకోవాలి, అతని క్యారెక్టర్ ఏంది, అతని విషయం ఏంది, అతని వ్యక్తిత్వం కలవడా కాదా అని చూసుకుంటే మనకు బాగుంటుంది. మనం ఎప్పుడూ పెద్దవాళ్ళతో మనం మాట్లాడేటప్పుడు కానీ, ఒక హోదాలో ఉన్నప్పుడు కానీ, ఏ రోజుకి ఆ రోజేనండి. ఈ రోజు పేపరు ఈ రోజుదే, రేపు పేపర్ రేపుదే, అంతేగాని నిన్నటి పేపర్ ఈరోజు మనం చదువుకోం. ఈ రోజు వ్యక్తిత్వంగా ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఎంతో సేవలు చేస్తా పంచాయతీరాజ్ సమస్యని, దాని ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల్ని మొత్తాన్ని ఈ రోజు వన్ బై వన్ గా చేస్తున్నారండి. నిన్న బడ్జెట్ లో కూడా ఎంతో ముందుకు తీసుకెళ్తున్నారు, ఎంతో డిస్కస్ చేస్తున్నారు, ఎన్డీఏ కూటమితో ఎంతో బాగా కలిసి ఉన్నారు. ఈ రోజు ఎన్డీఏ కూటమిని బలపరిచింది పవన్ కళ్యాణ్ గారు అండి. దయచేసి అతను ఇలాంటి వ్యక్తుల్ని విమర్శించడం అనేది ఎప్పుడు కరెక్ట్ కాదు. అందుకనే మీ అందరికీ ఇంకొకసారి తెలియజేస్తున్నాము. జై జనసేన.